నమస్కారం. నవరాత్రుల్లో రెండవ అవతారమైన బ్రహ్మచారిణి అమ్మవారి గురించి తెలుసుకుందాం. దధానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. ఈ శ్లోకం యొక్క అర్థం, తన పద్మాకారమైన రెండు చేతులలో ఒక చేతిలో జపమాల, మరొక చేతిలో కమండలాన్ని ధరించిన ఓ బ్రహ్మచారిణీ దేవి, నాపై కరుణ చూపించుము, నన్ను ప్రసన్నంగా ఆశీర్వదించుము. నవదుర్గల్లో రెండో అవతారం బ్రహ్మచారిణి. నవరాత్రుల్లో రెండవ రోజైన ఆశ్వయుజ శుక్ల ద్వితీయ నాడు ఆమెను ఆరాధిస్తారు. ఈ అవతారం సహనం, ఆత్మవిశ్వాసం, తపస్సు, జ్ఞానానికి ప్రతీక. ఈమె తెల్లని వస్త్రధారణలో కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి పాదాల్లో చెప్పులు లేకుండా తపస్సులో లీనమై ఉన్న రూపమే బ్రహ్మచారిణీదేవి. బ్రహ్మ అంటే సర్వజ్ఞుడు, జ్ఞానస్వరూపుడు. చారిణి అంటే అనుసరించే, కదిలే స్త్రీ. కాబట్టి బ్రహ్మచారిణి అంటే జ్ఞాన మార్గంలో నడిచే, బ్రహ్మచర్యాన్ని అనుసరించే తపస్విని అని అర్థం. హిమవంతుడు మేనకల కుమార్తె అయిన పార్వతీదేవి శివుణ్ణి వరించుకోవాలని సంకల్పించింది. తల్లిదండ్రులు అడ్డుకున్నా అమ్మవారు తన నిర్ణయంలో అచంచలంగా నిలిచింది. ఆమె ఐదు వేల సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేసింది. ఆకలి, దాహం, కష్టాలు ఏమి వచ్చినా శివుని ధ్యానంలో లీనమై ఉంటుంది. ఆ సమయంలో తారకాసురుడు అనే అసురుడు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసి శివసంతానం చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ వధింపబడకూడదు అనే వరం పొందాడు. దేవతలు పార్వతీపై శివునికి ప్రేమను పెంచేలా మన్మధుణ్ణి పంపారు. శివుడు పూలబాణం వేసిన మన్మధుణ్ణి తక్షణం దహనం చేశాడు. అయినప్పటికీ పార్వతీదేవి నిరాశ చెందలేదు. అయినా పార్వతీ అమ్మవారు వెనుకడుగు వేయలేదు. ఆమె మరింత కఠినమైన వ్రతచారాన్ని అనుసరించి బ్రహ్మచారిణి రూపంలో దివ్యమైన తపస్సు కొనసాగించింది. పార్వతీదేవి యొక్క భక్తి పట్టుదలను చూసి చివరికి శివయ్య అంగీకరించి ఆమెను వివాహం చేసుకున్నాడు. బ్రహ్మచారిణి దేవిని పూజించడం వలన భక్తులకు సహనం, ఆత్మవిశ్వాసం కలుగుతాయి. కష్టాలను ఎదుర్కొని విజయాన్ని సాధించే శక్తి లభిస్తుంది. బ్రహ్మచారిణి దేవి ఆలయం ఉత్తరప్రదేశ్లో బాలియా, వారణాసి వంటి ప్రదేశాలలో గంగానదీ తీరంలో బ్రహ్మేశ్వర్, పంచగంగా ఘాట్ సమీపంగా ప్రత్యేక పూజలతో ప్రసిద్ధి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.